ఏబిఎన్ రాధాకృష్ణ రాసినటువంటి weekend comment by R K as ఈజ్గా చదువుతున్న వినండి. తినబోతూ రుచులెందుకు అడుగుతారని అంటారు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం పోలింగ్ ముగిసిన తర్వాత పరిస్థితి దీనికి భిన్నంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ ఓటర్లు తమ తీర్పు ఇచ్చేశారు. అందలం ఎక్కించాలనుకున్న వారికి ఓటేశారు. మండు టెండర్లను సైతం లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారం నిర్వహించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ప్రతిపక్ష నాయకుడు chandrababu naidu తమ కుటుంబ సభ్యులతో కలిసి సేద తీరడానికి విదేశాలకు వెళ్లారు. వారిద్దరి మద్దతుదారుల్లో కొందరు మాత్రం ఓటర్ల తీర్పు ఎలా ఉండబోతోందన్న తెలియకపోయినా అది ఉప్పుగా ఉంటుంది, చప్పగా ఉంటుందని తేల్చిపారేస్తున్నారు. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి అనుకూలురు మితిమీరిన ఉత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారు. ప్రజలందరూ మళ్ళీ జగన్కే పట్టం కట్టారని తేల్చేస్తున్నారు. సోషల్ మీడియా పుణ్యమా అని ఎవరెవరు అంచనాల పేరిట ప్రజల తీర్పు ఫలానా విధంగా ఉండబోతోందని తమ అభిప్రాయాలను జనంలోకి వదులుతున్నారు. తమకి తోచిన రీతిలో లెక్కలు కట్టి చెప్తున్నారు. ఈ విషయంలో కూలి మీడియా ఉత్సాహానికి అంతు పొంతు ఉండట్లేదు. సీనియర్ జర్నలిస్ట్ పేరిట ఎగ్జిట్ పోల్స్ని జనంలోకి వదులుతున్నారు. మరో పది రోజుల్లో ఓట్ల లెక్కింపు జరగనుండగా అంచనాల పేరిట ఆత్మవంచన చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనుకునేవారు అందుకు అనుగుణంగా లెక్కలు కడుతూ ఉండగా, చంద్రబాబుని అందలం ఎక్కించాలనుకుంటున్న వారు ప్రజల నాడి ఆయనకే అనుకూలమని లెక్కలు చెప్తున్నారు. అనుభవం ఉన్న సంస్థల ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు సైతం అనేక సందర్భాల్లో లెక్క తప్పాయి. అయినా కనీస అవగాహన లేని వారు, జనం నాడి తెలియని వారు కూడా అంచనాలు రూపొందించడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఈ ఎన్నికల్లో ప్రధాన పార్టీ ప్రత్యర్థులుగా ఉన్న చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డికి లేని టెన్షను ఈ తరహా జర్నలిస్టులు ప్రదర్శిస్తూ ఉండడం విశేషం. ప్రధాన మీడియాలో కొంతకాలం పనిచేసిన వారితో పాటు ఉద్యోగాలు కోల్పోయిన వారు చేస్తున్న హడావుడి గురించి చెప్పాల్సిన పనే లేదు. తెలంగాణ శాసనసభ ఎన్నికలు జరిగినప్పుడు కూడా కొంతమంది ఇట్లాగే అత్యుత్సాహం ప్రదర్శించారు. ఆయా పార్టీలు తమ అనుకూల వ్యక్తులను యూట్యూబ్ ఛానల్స్కు ప్రోత్సహించి తమకు అనుకూలంగా తీర్పులు చెప్పించుకున్నాయి. అయితే ఈ అంచనాలతో సంబంధం లేకుండా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. సాధారణ ఎన్నికల సందర్భంగా ప్రజలు తాము ఎటువంటి తీర్పు ఇవ్వాలో ముందుగా నిర్ణయించుకుంటారు. రాజకీయ పార్టీలు స్పాన్సర్ చేస్తున్న ఛానళ్ల అభిప్రాయాలు వారిని ప్రభావితం చేయలేవు. ఈ విషయం అనేక సందర్భాల్లో రుజువైంది. అయినా రాజకీయ పార్టీలు మాత్రం సోషల్ మీడియా సైన్యం పేరిట ప్రజల మెదళ్లలో విషతుల్యం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. అందుకోసం కోట్లాది రూపాయలను ఖర్చు చేస్తున్నాయి. ప్రజల వివేకాన్ని, విజ్ఞతని తక్కువగా అంచనా వేయడం వల్లే ఆయా పార్టీలు సోషల్ మీడియా సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని అర్ధసత్యాల్ని, అసత్యాల్ని జనంలోకి వదులుతున్నాయి. ఈ విషయంలో ఫలానా పార్టీ ముందుంది, ఫలానా పార్టీ వెనకబడిందన్న విశ్లేషణలు వస్తుంటాయి. ప్రభుత్వ పనితీరుతో సంబంధం లేకుండా సోషల్ మీడియా సైన్యం మాత్రమే ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేయజాలదు. అనేక ఎన్నికల్లో ఈ విషయం రుజువైంది. తెలంగాణలో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ప్రధాన మీడియాలో ఒకరిద్దరు మినహా అందరినీ లొంగదీసుకుని తమకు అనుకూలంగా ప్రచారం చేయించుకున్నారు. అయినా ఎన్నికల్లో ప్రజలు కేసీఆర్ యొక్క అహంకారాన్ని తిరస్కరించారు. ఏది వాస్తవమో ఏది అవాస్తవమో, ఎవరు మసిపూసి మారేడుకాయ చేసే పనిలో ఉన్నారో ప్రజలకు ఇట్టే తెలిసిపోతుంది. రాజకీయ పార్టీలతో సంబంధం లేని వ్యక్తులు సైతం సోషల్ మీడియా వేదికగా పలు సందర్భాల్లో వాస్తవాలను ప్రజల దృష్టికి తీసుకెళ్తున్నారు. దీంతో రాజకీయ పార్టీలు స్పాన్సర్ చేస్తున్న యూట్యూబ్ ఛానల్స్ విశ్వసనీయత దెబ్బతింటుంది. ఏ ఛానల్ ఎవరికి అనుకూలమో నిర్ధారణకు వస్తున్న ప్రజలు అవి చెప్పే విషయాలు నమ్మడం మానేశారు. వ్యూస్ పెంచుకోవడం కోసం చేస్తున్న ప్రయత్నాలు సైతం ప్రజలు తెలుసుకుంటున్నారు. ప్రజాభిప్రాయానికి అనుగుణంగానే ఆయా యూట్యూబ్ ఛానల్స్ లేదా విశ్లేషకులకి వ్యూస్ వస్తూ ఉంటాయి. తటస్థుల ముసుగులో కొంతమంది కొన్ని పార్టీలకు అనుకూలంగా చేస్తున్న ప్రచారాన్ని సైతం ప్రజలు గుర్తిస్తున్నారు. దీంతో ముసుగులు తొలగిపోతున్నాయి. తెలంగాణలో శాసనసభ ఎన్నికలకు ముందు అధికారంలో ఉన్న కేసీఆర్ అండ్ కోకి అనుకూలంగా సోషల్ మీడియాలో ఎవరు ప్రచారం చేసినా వ్యూస్ తక్కువగా వచ్చాయి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చే పోస్టులకి, వీడియోలకి వ్యూస్ ఎక్కువగా వచ్చేవి. ఈ విషయం గమనిస్తే ప్రజల తీర్పు ఎలా ఉండబోతుందన్నది చెప్పొచ్చు. తుది ఫలితాలు కూడా అందుకు అనుగుణంగా వచ్చాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయంలో కూడా సోషల్ మీడియా వ్యూస్ని బట్టి ప్రజల నాడి ఎలా ఉండబోతోందనే చెప్పొచ్చు. ఐదేళ్ల క్రితం అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి అనుకూలంగా ఉండే వార్తలు, కథనాలు రెండేళ్ల క్రితం వ్యూస్ అధికారంగా ఉండేవి. రాను రాను అవి తగ్గిపోవడం మొదలైంది. ప్రభుత్వ పనితీరు మీద అభిప్రాయం చెప్పడానికి ప్రజలు భయపడొచ్చు, కానీ సోషల్ మీడియా వీక్షకులు భయపడరు కదా. నిర్బంధనాలు ఉన్నప్పుడు ప్రజలు స్వేచ్ఛగా అభిప్రాయాలు చెప్పలేరు. అందుకే తెలంగాణలో కూడా ఎగ్జిట్ పోల్స్ లెక్కలు తప్పాయి. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలై నామినేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత మాత్రమే తెలంగాణ ప్రజలు తమ అభిప్రాయాన్ని నిర్బంధంగా చెప్పగలిగారు. దీంతో అప్పటి వరకు అంత పచ్చగా కనిపించిన అధికార పార్టీ ఎమ్మెల్యేలకి, నాయకులకి తత్వం బోధపడింది. తెలంగాణను మించిన నిర్బంధం ఆంధ్రప్రదేశ్లో అమల్లో ఉంది. ఆ కారణంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు పోలింగ్కి వారం రోజుల ముందు వరకు గుమ్మనంగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా ప్రజలు బయటపడ్డారు. ఇప్పుడు పరిస్థితి వేరు. ప్రభుత్వాన్ని ప్రశ్నించే వారి మీద దాడులు చేశారు, కేసులు పెట్టి వేధించారు. ఆ కారణంగా ప్రజలు మౌనాన్ని ఆశ్రయించారు. ఉదాహరణకి ఉద్యోగ సంఘాల నాయకులు ప్రభుత్వానికి లొంగిపోయిన ఉద్యోగులు మాత్రం ప్రభుత్వం మీద గుర్రుగా ఉన్నారు. ఫలితం గతంలో ఎన్నడూ లేని విధంగా పోస్టల్ బ్యాలెట్ భారీగా జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల ఓట్లు పడగా ఇప్పుడు ఐదు లక్షల పైగా పోస్టల్ బ్యాలెట్లు నమోదయ్యాయి. అంటే సగటున ఒక నియోజకవర్గంలో మూడు వేల వరకు ఓట్లు నమోదయ్యాయి. ఇది ఒక రికార్డు మాత్రమే కాదు, ఉద్యోగుల మనోభావాలకి సంకేతం.